Welcome to John Sir Kakinada YouTube channel. Shining Star Awards for the 2024-25 academic year Pratibha Puraskar award ఈ విద్యార్థులు తీసుకోవడం జరిగింది. అసలు ఈ విద్యార్థులు ఏ స్కూల్లో చదివారు, ఆ స్కూల్ విద్యా విధానం ఏ విధంగా ఉంది, అలాగే ఈ తల్లిదండ్రులు అలాగే ఈ స్కూల్ గురించి వాళ్ళు ఏమంటారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అమ్మ, కంగ్రాచులేషన్స్ తల్లి.
Thank you sir.
అమ్మ, నీ పేరు ఏం పేరు, నువ్వు ఏ స్కూల్లో చదువు?
నా పేరు లావణ్య. నేను జెడ్పిహెచ్ఎస్ బలరాంపురం హై స్కూల్లో చదివాను.
ఏ మండలంలో ఉంది అది?
రౌతులపూడి మండలం.
సో నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అవుట్ ఆఫ్ 600?
561 మార్క్స్.
సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా ప్రౌడ్గా, హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సో నీకు ఇన్ని మార్కులు రావడానికి కారణమైనటువంటి మీ టీచర్స్ గారి గురించి కానీ లేకపోతే మీ హెడ్ మాస్టర్ గారి గురించి కానీ వాళ్ళ పేర్లు, వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నావు చెప్పమ్మా.
మా హెడ్ మాస్టర్ సతీష్ గారికి అండ్ మిగతా టీచర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
సో ఇప్పుడు నువ్వు ఆ స్కూల్కి ఒక రోల్ మోడల్ అవునా కదా? So next coming 9th class 10th క్లాసులు వస్తారు, వాళ్ళు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
అయితే మంచి మార్క్స్ సాధించగలం, అవార్డు వస్తుంది అండ్ స్కూల్కి నేమ్ కూడా వస్తుంది.
నెక్స్ట్ ఓకే, మరి నిన్ను ఇంత కష్టపడి చదివించిన మీ తల్లిదండ్రులు ఉన్నారు, మరి వాళ్ళు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
చదివించిన మా తల్లిదండ్రులకి నేను చాలా thanks చెప్తాను. వాళ్ళు నేను ఎప్పుడూ హ్యాపీగా చూసుకున్నాను.
సో మీ నాన్నగారు ఏం చేస్తారు, మీ అమ్మగారు ఏం చేస్తుంటారు?
మా నాన్నగారు ఫార్మర్, మా అమ్మ హౌస్ వైఫ్.
చూసారు కదా, ఒక విద్యార్థి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి షైనింగ్ స్టార్ అవార్డుతో పాటు ప్రతిభా పురస్కార్ తీసుకుని ఎంత ఆనందంగా ఫీల్ అవుతుంది. ఇంకొక మా విద్యార్థి ఇక్కడ ఉన్నారమ్మా, నీ పేరేం పేరు తల్లి?
Vijayalakshmi.
అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you sir.
So ఏ స్కూల్లో చదివావు నువ్వు, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి?
ZPHS school బలరాంపురంలో చదివాను. 567 వచ్చింది.
సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సో ఈ రోజు ఇవాళ నీకు ప్రతిభా పురస్కార్ అవార్డు, షైనింగ్ స్టార్ అవార్డు వచ్చింది. సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సో మరి మీ స్కూల్ టీచర్స్కి, హెడ్ మాస్టర్కి, అలాగే మీ తల్లిదండ్రులకి ఎలా ఏం చెప్పాలనుకుంటున్నావు?
మా హెడ్ మాస్టర్ సతీష్ గారికి, అలాగే మా తెలుగు టీచర్కి, మా హిందీ సార్కి అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను.
సో మరి మీ తల్లిదండ్రులు ఏం చెప్పాలనుకుంటున్నావు? మరి నీకన్నా జూనియర్స్ మీ స్కూల్లో చదువుతున్నారు 9th class వాళ్ళు, వాళ్ళు ఒక రోల్ మోడల్. సో వాళ్ళు నువ్వు ఏం చెప్పాలి?
బాగా కష్టపడి చదివి నెక్స్ట్ ఇయర్ కూడా ఈ అవార్డు తీసుకోవాలనుకుంటున్నాను.
చూశారు కదా, ఈ ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు ఎంత ఆనందంతో అటు ప్రభుత్వానికి కానీ లేకపోతే అటు ఉపాధ్యాయులు కానీ వారి యొక్క గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నారు. సో ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel. Star symbols కానీ మనము అనుకుంటాము ఒక మీ డెకరేషన్స్ పెట్టారేమో అని, కానీ ఆ కాకినాడ జిల్లాలో షైనింగ్ స్టార్స్ అలాగే ప్రతిభా పురస్కార్ అవార్డ్స్ పొందినటువంటి కాలేజీ విద్యార్థులు కానీ స్కూల్ విద్యార్థులు కానీ వారి యొక్క ఒపీనియన్ని, వారి జీవితంలో ఏంది సాధించాలనుకున్నారన్న విషయాన్ని ఒక వర్డ్స్ రూపంలో ఇక్కడ తెలియజేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి, ఒక్కొక్క విద్యార్థి వారి ఆశయాలు లేకపోతే వారు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారు, అలాగే ప్రభుత్వము ఈ అవార్డ్స్ ఇచ్చినందుకు వారికి వారు ఏం తెలియజేయాలనుకున్నారని కూడా ఇక్కడ చాలా మంది విద్యార్థులు వారి యొక్క ఒపీనియన్స్ని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇక్కడ తుని నారాయణ తుని ఒక విద్యార్థి "I want to become software engineer, I want to achieve my goal" అని ఒక విద్యార్థి రాయడం జరిగింది. సో ఇలా మొత్తం ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా విద్యార్థులు ఏమైతే సాధించాలనుకున్నారో అటువంటి వారి యొక్క ఆశయాలని లేకపోతే వారి యొక్క లక్ష్యాలని ఇక్కడ ప్రతి ఒక్కరికి కనిపించే విధంగా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. దీంతో పాటు చాలా మొత్తం ఈ కార్యక్రమం అంతా కూడా ఏ విధంగా జరిగిందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
మెకానికల్ లైఫ్లోకి వెళ్ళిపోతున్నాం మనం అందరూ కూడా.
రాష్ట్రం మొత్తం మీద ఈరోజు సెలెక్ట్ చేశారు. దాంట్లో 4169 10th క్లాస్లో 600కి 500 కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ఇంటర్మీడియట్లో ఒక 36 మందిని, వాళ్ళ మార్కులు కూడా 830 దాటిన వాళ్ళు, ఇంటర్మీడియట్లో 830 దాటిన వాళ్ళు 1000, 10th క్లాస్లో 600కి 500 దాటిన వాళ్ళని మొత్తం ఇద్దరు కలిసి 400 169. వాటిల్లో kakinada జిల్లాకి 10th క్లాస్లో 132 మందిని, ఇంటర్మీడియట్లో 36 మందిని, మొత్తం 160 మంది, 160 మందిని ఈరోజు ఈ యొక్క షైనింగ్ స్టార్స్గా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.